వాళ్ళు ఇస్తే ప్రభుత్వం కదా చేయాల్సి.
ప్రభుత్వం చేయాలి సరే, ప్రభుత్వం దగ్గరికి వచ్చి ముందు డబ్బు ఉన్న వాళ్ళు రావాలిగా ఫస్ట్. వస్తే కదా వాళ్ళు ఏది ఏం చేయాలన్నా వాళ్ళు వచ్చి ఓకే అంటే అప్పుడు పేదలకు ఏమైనా చేయగలిగితే వాళ్ళు చేస్తారు.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, మేమే పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉంటామని చెప్తున్నారు.
అది ఇంకా ప్రజలు నిర్ణయించుకుంటారు, మనం ఏం చేయగలం కండి. వాళ్ళు ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటని ప్రజలు అన్నీ చక్కగా చూస్తున్నారు కదా.
అంటే ఈ తొమ్మిది నెలల్లో ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటారు
వ్యతిరేకత ఏముంది, ముందు ఈ ఈ చిన్న చిన్న పిల్లల స్కూళ్ళు అవన్నీ మెయిన్ చూసుకుంటే వాళ్ళు పేదల పనులకి వెళ్ళిపోతున్నారంట చాలామంది. మేము టీవీలో చూస్తున్నాం, అందరూ పనులకి వెళ్ళేసి పిల్లలు కూడా పనులకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు చదివించుకోలేక పెద్దవాళ్ళు కూడా పనులకి వెళ్ళిపోతున్నారు, వేరే ఊళ్ళో కూడా వెళ్ళిపోతున్నారని చూస్తున్నాం టీవీలో.
సార్? మీరు విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు పిల్లలని మెయిన్గా తీసుకొని చక్కగా స్కూల్ డెవలప్ చేశాడు, బాగానే చేశాడు. వీళ్ళు కూడా దాన్నే కంటిన్యూ చేసేసి చేసేసి వీళ్ళ పేరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆయన చేసినా ఎవరు చేసినా ప్రజల కోసమే కదా. ప్రజలకు చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈయనకు పేరు వచ్చేదిగా. ఆయన చేసిన పథకాలన్నీ ఉన్నా ఈయన పేరు పెట్టుకున్నా ఈయన పేరు పెట్టుకున్నా ఏమవుతుంది ఏమవుద్ది ఏం కాదు. ఇప్పుడు జరుగుతుంది కదా, రన్నింగ్లో ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చక్కగా చదువుకునేవాళ్ళు. ఆయన పోలే ఆయన ఆయన పేరు మారినా పథకాలు ఒకటే కదా.
అప్పుడు ఏమేమి పథకాలు ఇచ్చారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
మరి అమ్మఒడి ఇచ్చాడు, పిల్లలకి అందరికీ డెవలప్ చేసి స్కూల్ డెవలప్ చేశాడు. ఇప్పుడు ఆ ప్రైవేట్ స్కూళ్ళకి అందరూ ప్రైవేట్ స్కూల్ కట్టలేక వెళ్ళలేకపోతున్నారు, పిల్లలందరూ చదువుకోలేకపోతున్నారు. బాగానే చేశాడు.
నిన్న మొన్న చూస్తున్నా, రేపు ఆడు ఏడో తారీఖు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తాం అంటున్నారు. మరి ఆ బకాయిలు చెల్లించాలి లేదా? మొన్న కూడా చూసాం, పేరు మార్చారు రాజశేఖర రెడ్డి గారికి, ఎంతో ఇష్టమైనది అది.
పేరు మార్చినా అవి కూడా ఇచ్చింటే బాగుండేది. మరి ప్రజలందరూ ఆరోగ్య సేవలు పేదలు ఉంటారు కదా, ఉన్నోళ్ళు అంటే చూపించుకుంటారు. పేదలకు ఆరోగ్యశ్రీ ఉంటే మంచిది, అది కూడా ఇస్తే మంచిదే, వాళ్ళకి బకాయిలు చెల్లిస్తే మంచిది.
అంటే ఇప్పుడు మొన్న మనం చూసాం సార్, మీరు చూసే ఉంటారు, మిర్చి రైతులు ఏ విధంగా పన్నెండు వేలు పదమూడు వేలు అంటున్నారు. గతంలో ఇరవై మూడు వేలు ఉంది కదా మిర్చి రేట్లు, గతంలో ఇరవై మూడు వేలు ఇప్పుడు పన్నెండు వేలు అంటున్నారు. మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. మరి కౌలు రైతుల పరిస్థితి కూడా ఏ విధంగా ఉంది?
ఇంకా ఇంకేదైనా మిర్చి రేటు పడిపోయింది కాబట్టి ఎవరైనా ఇబ్బంది పడటమేనండి. అందరూ ఈ అకాల వర్షాలు ఒకటి రావటం, అందరూ తడిచిపోవటం ఇబ్బందికర ఇబ్బందికరంగానే ఉంటుంది. రైతులకు కూడా ఈయన కొంచెం చేస్తే మంచిది.
అంటే నలభై సంవత్సరాల అనుభవం ఉంది కదా chandrababu naidu.
చేస్తారు చేస్తారు ఆయన కూడా చేస్తారని నమ్మకం ఉంది. కానీ కొంచెం ఎందుకైనా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. మరి ఎందుకు ఆలోచిస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. కానీ చేసే మనస్తత్వం మాత్రం ఉంది ఆయనకి.
మరి లోకేష్ రెడ్ బుక్ అంటున్నారు, ప్రజలు ఏ విధంగా చూస్తారు?
రెడ్ బుక్ అంటే ఇంకా అది వాళ్ళ ఇష్టం, మంత్రులు వాళ్ళ ఇష్టం. సరే రెడ్ బుక్కో లేకపోతే ఇంకో బుక్కో ఆయన పేరు రాసుకుని ఏదో చేస్తారంటున్నాడు. కానీ ఏం చేస్తాను ఆయన చేశారో మనకేం గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు ఆయన చేశారు రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నాడు, ఆయన పేరు రాసుకున్నాడు అంటున్నాడు. ఏం జరిగిందో మనకేం తెలియదు. వాళ్ళంతా జనాలందరూ ఆయన మీద రెడ్ బుక్ మీద వస్తుంది. దాన్ని ఆలోచించుకొని ఏదైనా కొంచెం జాగ్రత్త చేసుకుని ప్రజల్ని కాపాడుకుని ఉంటే మంచిది.
ఈ విధంగా పరిపాలన ఉంటే రాబోయే రోజుల్లో ప్రజలు ఏం చేస్తారు?
అది వాళ్ళే నిర్ణయించుకుంటారు, ప్రజలు నిర్ణయించుకుంటారు. ఎలా పరిపాలన జరుగుతుంది ప్రతి ఒక్కరు ప్రతి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి వాళ్ళు చూస్తారు.